ఓం నమ శివాయ. కార్తీక మాస లక్ష దీపోత్సవం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో vrc Grounds Nellore. భక్త మహాశయులారా, ఎంతో పవిత్రమైన మరియు విశిష్టతమైన కార్తీక మాస సందర్భంగా ఈ దేవుని కరుణా కటాక్షాలతో శ్రీ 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 రాధానంద భారతి స్వామి వారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దంపతులు ఐదు అడుగుల శివలింగాన్ని అభిషేకం చేస్తారు. ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో పరమశివుని దీపాలను వెలిగిస్తారు. శ్రీశైల దేవస్థాన వేద పండితులతో శివపార్వతుల శాంతి కళ్యాణం నిర్వహించును. తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఆరు నలభై ఐదు సమయంలో శ్రీ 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 రామానంద భారతి స్వామి వారు, పూజ్య గురువులైన శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, గౌరవ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు దంపతులచే కార్తీక మాస లక్ష దీపోత్సవ ప్రారంభం. విఆర్సి గ్రౌండ్కు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. చాగంటి కోటేశ్వరరావు అద్భుతమైన మీరు ప్రవచనాలు విని ముక్తులు అవ్వాలని మీ twelve Tv.